Hi friends,
Hi friends,
my channel Venkatarao vlogs. Friends, comment కొంతమంది ఫ్రెండ్స్ మీరు ఎక్కడుంటారు, విజయవాడలో మీరు ఎక్కడుంటారు అని అడుగుతున్నారు. నేను విజయవాడలో ఎక్కడుంటే మీకు ఉపయోగం లేదండి. వ్యాపారం ఎవరైతే చేయగలుగుతారో, చేసుకోగలరో వాళ్ళకి నేనిచ్చే ఇన్ఫర్మేషను అంటే వర్క్ ఎలా చేసుకోవాలి, వ్యాపారం ఎలా చేసుకోవాలి అనేది మాత్రమే నేను చెప్తున్నా. ఇంకో సోదరుడు ఫ్రెండు మీ దగ్గర వ్యాపారం నేర్చుకుంటే కోటేశ్వరులు అయిపోతామా అని ఒక ప్రశ్న వేసాడు కామెంట్. ఇది లక్షల వ్యాపారం కాదు, కోట్ల వ్యాపారం కాదండి. కోటి రూపాయలు ఉంటే మనం వ్యాపారం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వేరే వేరే పెద్ద వ్యాపారాలు చేసుకొని పక్కకి వెళ్ళొచ్చు. అసలు ఎవరైనా కోటి రూపాయలు ఉంటే ఫ్రెండ్స్ నాకు తెలియగలుగుతాను, ఈ తోపుడు బండి కానీ, తోపుడు బండి అంటే నాలుగు చక్రాల బండి కానీ, ఆ సైకిల్ మీద కానీ, టీవీఎస్ ఎక్సెల్స్ ఆ బండి కానీ, ఎవరైనా కోటి రూపాయలు ఉన్నవాళ్ళు ఆ బండి మీదకి వచ్చి పని చేస్తారా ఫ్రెండ్స్? వ్యాపారాలు ఎవరైనా చేస్తారా? నిజం చెప్పండి, నిజాయితీగా నిజం చెప్పండి, న్యాయం చెప్పండి. అసలు కామెంట్ పెడితే కొంచెం ఉపయోగపడాలి. ఉపయోగం లేని కామెంట్ పెట్టడం వల్ల ఉపయోగం ఏముంది? నేను అనేది ఏంటంటే మీకు కాదు, మీలాంటి వాళ్ళకి కాదు ఇది. కొంచెం జరుగుబాటు లేక, ఏ పని చేయాలో తెలియక, కాస్త చదువుకొని, అయితే చదువు లేనోళ్ళైనా సరే ఏ ఇబ్బంది కలగకుండా, ఫుడ్ ప్రాబ్లం అంటే తిండి లేకుండా కూడా చాలా మంది ఉన్నారు. ఒక పూట ఉంటే ఒక పూట ఉండదండి కొంతమందికి, చెప్పుకోరు, సిగ్గుపడతారు. ఇప్పుడు అది కాదు, మనం ఏం పని చేస్తే మనం బాగుంటాం. ఏ వ్యాపారం, చిన్న వ్యాపారం చెప్పా, మీకు నచ్చితే చెయ్యండి. అంటే ఒక తోపుడు బండి కానీ, ఒక సైకిల్ కానీ, ఒక టీవీఎస్ ఎక్సెల్ కానీ, అయ్యే వాటి గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా, వాటి గురించి మాత్రమే మాట్లాడుతున్నా, వేరే ఉద్దేశం ఏం లేదు. ఇంకో ఫ్రెండ్ కామెంట్ పెట్టారు, విజయవాడలో ఉంటారంట. ఆ ఫ్రెండ్ ఏమో షాప్ పెట్టుకోవాలంటున్నారు. అంటే మీ ప్రాబ్లం ఏంటో నాకైతే తెలియదు. షాప్ అయితే కష్టం అండి. షాప్ పెట్టుకొని అందులో ఇంకో వర్కర్ని పెట్టుకొని, లేకపోతే షాప్ తీసుకుంటే షాప్కి గుడ్ will కట్టి, ప్రతి నెల రెంట్ కట్టి, కరెంట్ కట్టి, ఇవన్నీ మీరు మెయింటైన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. కొంచెం అనుభవం కావాలి, బాగా అనుభవం కావాలి. అనుభవం ఉంటే ఏదైనా చేయగలరు, అనుభవం లేనిదే ఏది చేయలేరండి.
షాప్స్ ఇలాంటి ఫ్యాన్సీ షాప్స్ కానీ ఏమైనా అవి అయితే దానికి నేనేం హెల్ప్ చేయలేను. ఎందుకంటే నేను ఒక తోపుడు బండి మీద కానీ ఒక సైకిల్ మీద కానీ వీటి కానీ నేను సక్సెస్ అయ్యా, దాని మీద నేను సక్సెస్ అయ్యా కాబట్టి అదేమన్నా మీరు చెయ్యండి అని చెప్తున్నా అంతే. మీకు ఇష్టం ఉంటేనే, మీకే ఏ ఏ దురుద్దేశం లేదు, ఏ ఇబ్బంది లేదు అనుకుంటే చేసుకోండి. రెండు పూట్ల అన్నం తింటారు. అసలు మా పరిస్థితి ఒకప్పుడు ఎలా ఉందా మీకు తెలుసా అండి? ఇక నా భార్య మాట్లాడేది కాస్త వినండి, మీరే వినండి. నా పరిస్థితి ఒకప్పుడు ఎలా ఉందో, మా అసలు మా జీవితాలు ఎలా ఉన్నాయో స్టార్టింగ్లో. అమ్మ చెప్పమ్మా, కొంచెం దగ్గర పెట్టుకో మాట్లాడు.
తొంభై ఐదులో మా పెళ్ళయిందండి. అప్పటి నుంచి మా ఆయన గారు జీతానికి వెళ్ళేవాడండి. పన్నెండు వందల జీతానికి వెళ్ళి వాళ్ళంతా కష్టపడతా పడి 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 పడేరు. మనకు డబ్బులు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదండి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా అది ఐదు వందలు అంటే ముందు చెప్పచ్చుగా, అప్పుడప్పుడు చెప్తారు, అలాగే మేము అయ్యా అనేవాళ్ళు. రెండు మూడు సెలవులు పెట్టినా కూడా గొడవలు అయ్యాయి. అలాగే రెండు మూడు సార్లు చేశాడు. జీతం కూడా అన్నా లేకపోతే ఆయనకి ఏమన్నా మాట అన్నా పడ్డు. ఆ పడినప్పుడు అయ్యా మీకు మాకు కుదరట్లేదు, నేను ఇంకో చాటుకి వెళ్తానని అలాగా చేసి చేసి అని నెల జీతానికి చాలా ఇబ్బంది పడ్డామండి. అంతే అంతే ఇబ్బంది కాదండి మాకు. తిండి లేక, అసలు తాగుతానికి టీ నీళ్ళు లేక, ఆ నెల జీతం వచ్చేదాకా చూసా చూసుకొని చూసుకొని చాలా ఇబ్బంది పడ్డండి. అలాగ ఆలోచిస్తా మా ఆయన గారండి ఈ వ్యాపారం చేద్దాం అనుకొని వెళ్ళారండి. ఒక ఆయన గారు మాకులాగా ఒకరు ఇట్లా ఆదుకున్నారండి. ఇలా చెప్పారండి, అయ్యా ఈ పని చేసుకో అయ్యా, చాలా బాగుంటుంది, నువ్వు ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఐదు వేలు ఉన్న వ్యాపారం చాలు అన్నారండి. అదే చాలా ఒక అప్పు చేసుకొని మేము పదివేలు దాకా అప్పు చేసుకొని వ్యాపారం పెట్టుకున్నామండి. ఫస్ట్ కొద్దిగా ఇబ్బందిగా ఉందండి మాకు. ఇబ్బంది ఏంటి, చిన్న చిన్న అప్పులు అట్టా అట్టాగా ఒక లక్ష రూపాయల దాకా అప్పు అయిపోయింది మేము.
లక్ష నలభైకి వెళ్ళిపోయాం.
లక్ష నలభైకి వెళ్ళామండి.
లక్ష ఏంటి, లక్ష నలభై లక్ష నలభై అయిపోయింది మొత్తం లెక్క వేసుకుని చూస్తే లక్ష నలభై వేల రూపాయలు అప్పులు మొత్తం. స్టార్టింగ్ లో స్టార్టింగ్ లో తోపుడు బండి మీద నాకు తెలియక చేస్తే కొత్త తోపుడు బండి ఆరు నెలల్లో లక్ష నలభై అంటే ఎట్టా అమ్మాలో ఏంటో తెలియక రేట్లు కాస్త తొమ్మిది రూపాయలు పడేమో పది రూపాయలు కూడా అమ్మేసేసుకొని నాకు తెలియక వీళ్ళ రేట్లు చెప్పాలా, ఏం చేయాలి, అంతా గందరగోళం అయిపోయింది.
తోపుడు బండి మీద వెళ్ళామండి మేము.
ఎంత తరుకు చెప్తున్నా మళ్ళీ వేరే దగ్గర పదివేలు అప్పు చేయడం, తీసుకొచ్చి మళ్ళీ పోయడం, మళ్ళీ పదివేలు చేయడం, మళ్ళీ పోయడం, వీడు ఒక ఐదు వేలు ఎలా అలా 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 మొత్తం అయితే నాకు అబ్బో లక్ష నలభై వేలు అప్పులు అయిపోయింది. ఇంటి మీద గోల గోలండి, చాలా అసలు నరకం నరకం పడ్డా. ఎందుకంటే దామా ఒకసారి, ఎందుకంటే ఫ్రెండ్స్ నేను అనేది ఏంటంటే మీకు చిన్న చిన్న అప్పులు ఉంటాయి, అప్పులైనా అసలు ఎవరు లేరు అసలు మినిమం అప్పులే, అసలు నాకు అప్పు లేదురా బాబు అనేవాళ్ళు ఎవరో కొంతమంది ఉంటే ఉండొచ్చు. లేదు ఇప్పుడు మనల్ని మనల్ని ఒక సరే మనం స్లమ్ అనుకోండి, మాస్ అనుకోండి, లేబర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, మరి మనలాంటి వాళ్ళకి ఏదా ఆధారం? మన తెలివితేటలే మనకు ఆధారం, మన పనే మనకు ఆధారం. కాబట్టి మీలో ఎవరన్నా పెళ్లి చేసుకొని భార్యాభర్తలు కానీ అవస్థ పడుతుంటే, ఏదన్నా ఉద్యోగం చేసుకోలేక దాని మీద వచ్చే ఆదాయం సాలక మీరేమన్నా ఇబ్బంది పడుతూ పోద్ది, లేదు ఇంకొంచెం ఎక్కువ పెట్టుకోగలుగుతానంటే ఇరవై వేలు పెట్టుకోండి. మీకు డైలీ ఎంత అమౌంట్ వచ్చేస్తుందో నేను చెప్తా. అంటే మీ ఏరియాని బట్టి మీరు ఎంత సేవ్ చేసుకోగలరు, ఎంత రాగలదు, బేరం ఎంత చేయగలము, ఏ టయానికి వెళ్ళాలి, ఏ టయానికి బండి కట్టేసుకోవాలి, ఇలాంటి కొన్ని కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. ఆ ట్రిక్స్ మీకు అన్నీ చెప్తా. ఈ ఎవరు చెప్పరు. వీళ్ళు ఏంటంటే ఒక రిక్షా బండిలా తయారు చేసేసి మొత్తం పోసేసి వాళ్ళు పదకొండింటికి పదింటికి వచ్చి వాళ్ళ ఇష్టం సారంగా తిరుగుతూ ఉంటారు. సాయంకాలం దాకా తిరుగుతారు, సాయంకాలం దాకా తిరుగుతారు ఫ్రెండ్స్. ఎందుకు తిరుగుతారో నాకు తెలియదు. నేను చాలా అటువంటి వాళ్ళని చాలా మంది గమనించా. వాళ్ళు సాయంకాలం తిరిగితే ఏదో వచ్చేసిద్ది, బాగా వచ్చేసిద్ది అనుకోబాకండి, ఏమి రాదు. వాళ్ళ వేసుకొని పదకొండింటికి వెళ్ళి ఎవరుంటారు పదకొండింటికి వెళ్ళకాడా, ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది వ్యాపారం అనేది లేడీస్ వ్యాపారం. మనం మగోళ్ళం చెయ్యాలి, అది మీరే చేయాలి. లేడీస్ చేసుకుంటే చేసుకోండి, కానీ వాళ్ళు కొంచెం స్లోగా చేస్తారు. మగవాళ్ళు అంటే కొంచెం తెలివిగా ఉంటాం, స్పీడ్గా వెళ్తాం. ఆడవాళ్ళు కూడా తెలివిగా ఉంటారు, చేస్తారు, కానీ ఇలా అన్ని తిరగలేరుగా. కొంతమంది తిరుగుతారు, కొంతమంది తిరగ తిరగలేరు కండి. సరే, మరి మీరు మీరు కామెంట్స్ ఏమైనా పెట్టగలిగితే ఒకటేనండి, మీరు చేయదలుచుకుంటే కామెంట్స్ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. నేను మీరు కామెంట్ పెట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకో నలుగురికి ఈ వీడియో ముందుకెళ్తుంది. వాళ్ళు చూస్తారు, వాళ్ళలో కనీసం ఒక ఇద్దరు ఒకళ్ళు ఎవరైనా బతకడానికి అవకాశం ఉంటుంది కండి. ఓ ఇంటికాడ కూర్చొని చాలా మందికి పనులు లేవు, అందరికి పనులు ఉండవండి. ఆటోలు వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఓ అసలు వాళ్ళు కూడా ఇంత ఇబ్బంది పడతారండి. వాళ్ళకి అప్పులు ఉండవా పాపం, వాళ్ళు ఇబ్బందే. సర్వీస్ చేసుకునే వాళ్ళు కానీ మామూలు ఆటో వేసుకోవాలని వాళ్ళకి ఇబ్బందులే అండి. వాళ్ళంటే పెద్ద పెద్ద పెట్టుబడులు మనం చేయలేము అయ్యి. నేనేంటంటే చిన్నగా మీరు ఒక్కళ్ళే వ్యాపారాన్ని చక్కగా చేసుకొని ఇంట్లో నలుగురుంటే నలుగురు హ్యాపీగా భోంచేయచ్చు. తిండికి బట్టకి ఇబ్బంది లేదు. లేదు మీరు పొదపరి అనుకోండి, బాగా పొదుపు చేసేవాడుకోండి, నెలకు ఐదు వేల రూపాయలు దాచుకోవచ్చు. సరే అంతా కూడా దా దాయలేకపోయారు అనుకుందాం, నాలుగు వేలు దాచుకోవచ్చు. వింటున్నారా? నాలుగు వేలు దాచుకుంటే సంవత్సరానికి ఎంత అవుతాయండి? నలభై ఎనిమిది వేల రూపాయలు. అంటే యాభై వేలు దాచినట్టేగా నువ్వు. ఈ లోపు నీ అప్పులన్నీ పోయి నీకు యాభై వేలు ఉంటాయి ఇంట్లో. ఆలోచించండి, నీ అప్పులు కట్టుకుంటూ నేను చెప్పేది, మీరు అప్పులు కట్టుకుంటూ ఈ పది రూపాయలు దాచుకోవచ్చు.
నెలకు నాలుగు వేలు దాచుకున్న సంవత్సరానికి నలభై ఎనిమిది వేలు. ఆలోచించండి. మరి చిన్న వ్యాపారం చేస్తారని మీ ఇద్దరం ఇగో కూర్చొని ఇక అన్ని సెట్టింగ్లు చేసుకొని మీకోసమే. ఇక ఈ లైట్లు ఇవన్నీ మాకు ఫ్యాన్ కూడా లేదు. సరదాగా మా జీవితం చూశారుగా ఎట్లా ఉందో, మా భార్యాభర్తలు ఇద్దరం ఎట్లా ఉన్నారో చూశారుగా. సరదాగా ఉంటాం మేము, సిల్లీగా ఉంటాం, మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఏం తినాలంటే ఆమె ఏం అడిగితే తెచ్చేస్తా, మా చిన్న అబ్బాయి తెచ్చేస్తాడు, లేకపోతే నేను తెచ్చేస్తా. మాకు అవి ఏం ఉండవండి, ఫుల్గా డబ్బులు ఉంటాయి.
పెద్ద అబ్బాయి కూడా తెచ్చేస్తాం.
మా పెద్ద అబ్బాయి ఇప్పుడు ఫోన్ చేసి పెద్ద అబ్బాయి అడిగితే అయినా తెచ్చేస్తారు. విషయం చెప్తున్నా ఏంటంటే, ఇప్పుడు మేము సంతోషంగా ఉన్నామంటే మీరు కూడా ఉండాలి, మీరు కూడా సంతోషంగా ఉండాలి కదండి. అలా ఉంటారని, ఈ చిన్న వ్యాపారాన్ని మీరు చేసుకోగలరని మా విన్నపం. ఓకే ఫ్రెండ్స్, ఇంకేం చెప్పాలా? ఓకే, మళ్ళీ రేపు ఒక వీడియోతో ఈ ప్లాస్టిక్ మీరు ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే తర్వాత మేము అవన్నీ ఫోటోలు పెట్టి మీకు అన్నీ ఇస్తాం. ఆ ఫోటోలు కూడా పెడతా నేను, మీకు ఎవరికైనా అవకాశం ఉంటే. అడ్రస్ వల్ల ఉపయోగం లేదుగా, నేను విజయవాడలోనే ఉంటాను. నేను విజయవాడలో ఉంటే మీకే మీకు ఉపయోగం ఏముంది? ఉపయోగం లేదు. వ్యాపారం చేయడానికి రండి, వ్యాపారం చేయడానికి రండి, మేము మీకు కొన్ని ట్రిక్స్ చెప్తాం. Okay, bye bye. My channel Venkatarao vlogs. Thank you. నమస్తే. ఓకే, మా ఆవిడ నమస్తే చెప్తుంది. Okay, thank you.